హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో NEET UG 2024 exam స్కోర్ని బేస్ చేసుకొని minimum qualifying cut off score category వైజ్గా కలిగినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా కౌన్సిలింగ్స్లో పార్టిసిపేట్ చేసి MBBS, BDS, AYUSH courses and all India quota ద్వారా వెటర్నరీ సైన్సెస్లో కూడా అడ్మిషన్ పొందే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా కౌన్సిలింగ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఈ అడ్మిషన్ ప్రాసెస్ని జరిపించుకుంటూ ఉన్నారు. అయితే ఈ వీడియోని మీ అందరికీ కూడా ఇవ్వటానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వెరీ రీసెంట్గా నాకు చాలామంది కూడా అడుగుతున్న విషయం ఏంటంటే, మాకు చాలామంది నుండి ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి మ్యామ్, మాకు సీట్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయని మాకు తెలుసు, అయినప్పటికీ కూడా వాళ్ళు మేము మీకు సీట్ ఇప్పిస్తాము అని మమ్మల్ని వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయమంటున్నారు అని, లేదా సర్టిఫికెట్స్ని మాకు పంపించి మీరు అకౌంట్లో మనీ వేస్తే మేము మీకు ఫ్రీ సీట్ వచ్చేలాగా మేము హెల్ప్ చేస్తాము, అది మాకు చాలా టిప్స్ ఉంటాయి, మీకు ఎలాగైనా సరే మీరు కోరుకున్న కాలేజ్లో సీట్ ఇప్పిస్తాము అని అడుగుతూ ఉన్నారు. ఎంతవరకు నిజము అని చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. అయితే నేను ఇక్కడ మీ అందరికీ కూడా చెప్పాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే, నేను లైవ్ సెషన్స్లో చెప్పానండి, నేను 2023 నుండి చాలా గట్టిగా ఈ విషయం గురించి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తూ ఉన్నాను. మీ అందరూ కూడా దయచేసి ఇలాంటి మోసపూరితమైనటువంటి మాటలు నమ్మవద్దు. ఎందుకు అంటే కన్వీనర్ కోటాలో సీట్ అలాట్మెంట్ ఎవ్వరు కూడా మీకు హెల్ప్ చేసే అవకాశమే లేదు. సీట్ అలాట్మెంట్ అంటే సీట్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు వాళ్ళ సొంత టెక్నిక్స్ యూజ్ చేసి మీకు సీటు వచ్చేలాగా చేయటం అనేది చాలా అవాస్తవం. ఇది కేవలము ప్యూర్ ఆన్లైన్ పద్ధతి మాత్రమే. కాబట్టి దయచేసి ఈ విషయం గమనించండి. అయితే మరి ఎలా మేడం, మాకు ఎలా తెలుస్తుంది ఈ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలని, అసలు జాయిన్ అవ్వాలా లేదా కౌన్సిలింగ్స్లో, అంటే పార్టిసిపేట్ చేస్తే రాకపోతే నెక్స్ట్ ఏం చేయాలి, ఇవన్నీ చాలామందికి డౌట్స్ ఉంటూనే ఉన్నాయి. ఎన్నో రోజులుగా మనం డిస్కస్ చేసుకుంటూనే ఉన్నాం. ప్రస్తుతం మీరు చేయాల్సింది ఏంటంటే, మీకు already last year cut offs ఒక రిఫరెన్స్ అనేది ఉంది. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రకారంగా వచ్చే అవకాశాలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు కాబట్టి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, లేదా ఒకవేళ ఏదైనా న్యూ కాలేజెస్ వస్తే సీట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయేమో అని భావించే వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్స్ పెట్టుకోండి కౌన్సిలింగ్స్కి. అయితే ఈ కన్వీనర్ కోటాకి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించుకోవాల్సి ఉంటుంది.
ఈ కాలేజీ సెలక్షన్ కానీ మీరు సరిగ్గా పెట్టుకొని ఉండకపోతే ఎంత మంచి స్కోర్ వచ్చినా సరే మంచి కాలేజెస్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి అనే దానికి నేను ఒక వీడియో ఆల్రెడీ చేశాను. అయినా సరే నేను ఇప్పుడు ఒక 2 minutes దాని గురించి కూడా చెప్తాను. వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఒక 300 వచ్చినటువంటి స్టూడెంట్ అయినా సరే 700 మార్కులు వచ్చే స్టూడెంట్ ఎలా ఆలోచిస్తాడో అలాగే ఆలోచించాలి అని చెప్పాను. అంటే బెస్ట్ కాలేజెస్ నుండి లీస్ట్ కాలేజెస్ ఆర్డర్ మాత్రమే పెట్టుకోవాలి. ముందుగానే మీకు మీరే నాకు ఆ కాలేజీలో వచ్చే అవకాశం తక్కువ కాబట్టి ఒకవేళ పెద్ద కాలేజెస్ పెట్టుకుంటే నా దగ్గరకు వచ్చేలోపు నాకంటే తక్కువ స్కోర్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకు వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నటువంటి కాలేజెస్ పెట్టుకుంటే వాళ్ళకి ఆ కాలేజీ వెళ్ళిపోతుందేమో, నా వరకు రాదేమోనని భయపడుతూ చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళకి వాళ్ళు డీగ్రేడ్ చేసుకొని లీస్ట్ ప్రయారిటీ నుండి హైయెస్ట్ ప్రయారిటీకి పెట్టుకుంటూ వెళ్తున్నారు వెబ్ ఆప్షన్స్. దయచేసి మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీ అందరినీ కూడా ఇన్నిసార్లు అలర్ట్ చేయడానికి గల కారణము మీరు ఎక్కడ తప్పు చేసుకొని మీరు సీట్స్ లూజ్ అవుతారో అనే భయంతో మాత్రమే. ఇది దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు కూడా మీకు వస్తుందో లేదో పక్కన పెట్టేసేయండి, బెస్ట్ టు లీస్ట్ మాత్రమే చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఎలా, ఈ డౌట్ని ఎలా క్లారిఫై చేసుకోవాలి అని మీ అందరికీ కూడా అనిపించవచ్చు బహుశా. ఒక్కటి గుర్తుంచుకోండి, మీరు ఒక కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేశారు అంటే, సపోజ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలంగాణ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చెప్తున్నాను. తెలంగాణ వాళ్ళు ఒకవేళ వెబ్ ఆప్షన్స్ పెట్టారు అనుకోండి, పెట్టినప్పుడు ఒక 500 మార్కులు వచ్చినటువంటి స్టూడెంట్కి కానీ వెబ్ ఆప్షన్స్ సాఫ్ట్వేర్ చెక్ చేసేటప్పుడు 500కి తక్కువగా ఉన్నటువంటి స్కోరు వాళ్ళది ఎవరిది కూడా చెక్ చేయదు. అంటే ఆ స్టూడెంట్ని దాటి ఎవరికి కూడా వెబ్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుని సీటీ అలాట్మెంట్ ఇచ్చేయదు. 500 వచ్చిన మార్కులు స్టూడెంట్కి ఇచ్చిన తర్వాతనే నెక్స్ట్ మాత్రమే 409 వచ్చినటువంటి స్టూడెంట్కి సీట్ అసైన్ చేసిద్ది సాఫ్ట్వేర్. అది గుర్తుంచుకోండి. అంటే ఒక స్టేట్లో ఒక స్టూడెంట్కి సీట్ అలాట్మెంట్ జరుగుతూ ఉన్న సమయంలో ఇంకా వేరే ఏ ఒక్క స్టూడెంట్కి కూడా సీట్ అలాట్మెంట్ ఇవ్వదు సాఫ్ట్వేరు. అర్థమైంది కదా? సో మీరు ఎలా పెట్టుకుంటే ఆర్డరు దాన్ని బట్టి మీకు సీట్ అలాట్మెంట్ వస్తుంది. సో దయచేసి బెస్ట్ టు లీస్టే పెట్టుకోండి. మీకు మీరుగా డిగ్రేడ్ చేసుకోవద్దు. మీకు మీరుగా ముందుగానే కాలేజెస్ రావు అని తీసివేసుకోవద్దు. ఒకవేళ వచ్చే అవకాశం ఉంటే మీరు మిస్ అవుతారు. క్లియర్? సో ఇది వెబ్ ఆప్షన్స్కి సంబంధించి. అయితే ఇప్పుడు వేరే ఎవరో ఫోన్ చేసి అసలు సీట్ వచ్చే అవకాశాలే లేనప్పుడు వాళ్ళు ఎలా ఇప్పిస్తారు? మీరు ఒకసారి ఆలోచించండి. అయితే మీరేం చేయాలి, దీని నుండి బయటపడాలి అంటే ఏం చేయాలి అంటే, మీరు ముందుగానే ఇంటి దగ్గర ఒక వైట్ పేపర్ మీద వెబ్ ఆప్షన్స్ అన్ని రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకొని మీరందరూ డిస్కస్ చేసుకోండి. డిస్కస్ చేసేటప్పుడు మంచి కాలేజెస్ అయి ఉండాలి టాప్ నుండి. ఒకవేళ సీటు వస్తే మీరు 100% ఆ కాలేజీలో జాయిన్ చేస్తారా లేదా, ఈ 2 పాయింట్స్ కూడా చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే మీరు లిస్టుని ఫైనలైజ్ చేసుకోండి.
ఒకవేళ మీ ఇంట్లో ల్యాప్టాప్ ఉంటే మీకు మీరుగా సొంతగా web options and choice filling పెట్టుకోవచ్చు. ఆల్రెడీ పేపర్ మీద రాసుకున్నది పెట్టుకోవటం చాలా ఈజీ కాబట్టి మీరు ఇంకా అప్పుడు ఆలోచించడానికి టైం వేస్ట్ అవ్వకుండా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. అలా కాకుండా ఒకవేళ మీరు కానీ ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి పెట్టుకోవాలి అనుకోండి, అప్పుడు మీరు ఈ పేపర్ తీసుకొని వెళ్ళి ప్రక్కనే కూర్చొని ఆ ఇంటర్నెట్ బాయ్కి కూడా మీరు 1 by 1 ఈ కాలేజీ పెట్టండి, సెకండ్ ఇది పెట్టండి, ఇలా మీరు చెప్పుకుంటూ చేయించుకోవచ్చు. ఫైనల్గా అతను సబ్మిట్ చేసే ముందు కూడా ఒకసారి మాకు ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ మొత్తం చూపించండి అని ఆ స్టూడెంట్ని అడగండి అని ఆ ఇంటర్నెట్ బాయ్ని మీరు అడిగితే వాళ్ళు చూపిస్తారు. అప్పుడు మాత్రమే సబ్మిట్ చేయించండి. అర్థమైంది కదా? అలాగే చాలా మంది కూడా చాలా చాలా కన్సల్టెన్సీస్ కూడా ఇస్తూ ఉన్నారు. అంటే మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ చేయడానికి, వెబ్ ఆప్షన్స్ చేసుకోవడానికి, అంటే టోటల్ కౌన్సిలింగ్ ప్రొసీజర్ అంతా చేయటానికి. కానీ నేను చెప్పేది ఒక్కటేనండి, గుర్తుంచుకోండి, మీ కళ్ళెదురుగా వెబ్ ఆప్షన్స్ పెడితేనే మీరు జాగ్రత్తగా వాటిని యాక్సెప్ట్ చేయండి. అయితే ఎవరైతే ఈ బయట కన్సల్టెన్సీస్కి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఈ కౌన్సిలింగ్ ప్రొసీజర్కి ఇచ్చారో, మీరు దయచేసి వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే, వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు స్పెసిఫిక్గా మీ కళ్ళెదురుగా పెట్టేలాగా మీరు అడగండి. లేదా అట్లీస్ట్ వాళ్ళు పెట్టినటువంటి లిస్టుని సబ్మిట్ చేసే ముందుగా ప్రింట్అవుట్ ఇవ్వమని చెప్పండి. ఆ ప్రింట్అవుట్ చూసుకొని వెరిఫై చేసిన తర్వాత అప్పుడు మాత్రమే ఫైనల్గా సబ్మిట్ చేయమని చెప్పండి. లేదు అంటే ఒకవేళ మీకు మంచి కాలేజెస్ వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మాడిఫై చేసి తక్కువ స్కోర్ వచ్చేటువంటి వాళ్ళకి బెస్ట్ కాలేజెస్ పెట్టి, మంచి స్కోర్ వచ్చినటువంటి వాళ్ళకి కొంచెం ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ చేంజ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మీకు సీట్ ఇప్పిస్తాము అని చెప్పారు కదా, వాళ్ళు చేసేటువంటి పని ఇదే. అంటే స్కోర్ వచ్చేటువంటి సీట్ వచ్చే అవకాశాలు ఉన్న వాళ్ళని సైడ్ చేసి తక్కువ స్కోర్ ఉన్న వాళ్ళకి ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ కానీ పెట్టుకుంటూ వస్తే సీట్ వచ్చే అవకాశాలు వీళ్ళకి పెరుగుతాయి, వచ్చే అవకాశాలు ఉన్నటువంటి స్టూడెంట్కి పోతాయి. సో సీటు వచ్చే అవకాశం ఉండే స్టూడెంట్ లూజ్ అవుతారు. సో దయచేసి మీరు అప్లికేషన్ పెట్టడం ఎంత ఇంపార్టెంటో దానికంటే 100% web options and choice filling అనేది మోస్ట్ ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో ఈ విషయం మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఎవరైతే మీకు ఫోన్ చేసి మేము మీకు సీటు ఇప్పిస్తాము కన్వీనర్ కోటాలో అంటారో దయచేసి వాళ్ళ మోసపూరితమైన మాటలు నమ్మవద్దు. ఇది ఆన్లైన్ ప్రొసీజర్ మాత్రమే, మీకు ఎవ్వరు కూడా ఇప్పించే అవకాశమే ఉండదు. మీకు స్కోర్ ఉంటే ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారంగా మాత్రమే మీకు సీటు వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి. క్లియర్? సో మీరు సొంతగా చేసుకోండి, లేదా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి చేయించుకోండి, లేదా నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు మీ కళ్ళెదురుగా చేస్తాము అంటేనే వాళ్ళతో మాత్రమే చేయించుకోండి. ఈ 3 కేటగిరీస్లో మీకు ఏది సంబంధిస్తే అది మాత్రమే చేయించుకోండి. క్లియర్? ఇంకొక విషయం ఏంటి అంటే, అలాగే మేనేజ్మెంట్ కోటాకి సంబంధించి కూడా నేను మీకు క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. బి కేటగిరీకి అంటే మేనేజ్మెంట్ కోటాలో బి కేటగిరీకి అప్లై చేసుకోవాలి అనుకునే స్టూడెంట్స్ ఇక్కడ కూడా చాలా మంది మోసపోతూ ఉన్నారు. మేము బి కేటగిరీ సీట్ ఇప్పిస్తాము, మీకు తక్కువకి ఇప్పిస్తాము, మేము మాట్లాడతాము కాలేజెస్లో అని చాలా మంది చెప్తూ ఉన్నారు. లేదా మీకెందుకండి, మీకు ఆ కాలేజీ రాకపోయినా మేము ఇప్పిస్తాం కదా, మీకు అక్కడ కట్ ఆఫ్ అవన్నీ చూడొద్దు మీరు, మేము మీకు ఇప్పించే బాధ్యత మాది, మీరు మాకు 2 లక్షలు ఇవ్వండి, 3 లక్షలు ఇవ్వండి, ఇలా మీకు మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు చాలా మంది. దయచేసి వాటిని నమ్మవద్దు. కన్వీనర్ కోటా ఎంత జెన్యూన్గా ఆన్లైన్ పద్ధతిలో జరుగుతుందో అదే మాదిరిగా ఈ కేటగిరీ కూడా కేవలము ఆన్లైన్ పద్ధతి ద్వారా మాత్రమే సీట్స్ ఫిల్ అయ్యేటువంటి ప్రాసెస్. అక్కడ కూడా ఎవ్వరు ఇంటర్ఫియర్ అవ్వలేరు. కేవలము ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారంగా మీరు వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకుంటే దాని ప్రకారంగా మాత్రమే మీకు సీట్స్ అలాట్ అవుతాయి. సో కన్వీనర్ కోటాని ఎవ్వరు ఇప్పించలేరు. అలాగే మేనేజ్మెంట్ కోటాలో బి కేటగిరీని ఎవ్వరు కూడా మీకు ఇప్పించే అవకాశమే 100కి 100% లేదు, గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? నెక్స్ట్ తెలంగాణ స్టేట్ తీసుకుంటే ఎన్ఆర్ఐ కేటగిరీ సీట్స్ గురించి కూడా చాలా కేసులు నేను విన్నానండి. అంటే నేను ఎంతో మందితో మాట్లాడి కొన్ని ఇష్యూస్ జరిగిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తూ ఉన్నాను. అంటే వెరీ రీసెంట్గా జరిగినటువంటి ఇష్యూస్. ఎన్ఆర్ఐ కేటగిరీ సీట్స్ కూడా మేము బార్గెయిన్ చేసి మీకు సీట్ ఇప్పిస్తాము, మా అకౌంట్లో డబ్బులు వేయండి అని చెప్పేటువంటి మాటలు ఎవ్వరు నమ్మవద్దు. ఎవరైతే ఎన్ఆర్ఐ కేటగిరీలో సీటు తీసుకోవాలి అనుకుంటున్నారో తెలంగాణ రాష్ట్రంలో పక్కాగా మీకు ఆన్లైన్ పద్ధతిలో బి కేటగిరీ ఎలా జరుగుతుందో అదే మాదిరిగా ఎన్ఆర్ఐ కేటగిరీ సీట్స్ కూడా ఫిక్స్డ్ రేటుకి మాత్రమే మీకు ఆన్లైన్ పద్ధతిలో మాత్రమే సీటు అలాట్మెంట్ జరుగుతుంది. ఒకవేళ మీకు ఏమైనా కాలేజెస్ వాళ్ళు తగ్గిస్తారేమో అని అనిపిస్తే ఆ కాలేజీ మేనేజ్మెంట్ దగ్గరకు వెళ్ళి అడగండి. అంతేగాని మీరు అనవసరంగా కన్సల్టెన్సీస్ దగ్గరకు వెళ్ళి వాళ్ళు ఇప్పిస్తామని వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి, లేదా రిజిస్ట్రేషన్ ఫీ 2 లక్షలు మాకు ముందు వేసేయండి మేము అప్లికేషన్ పెడతాము, ఇలాంటి మాటలు ఎవ్వరు కూడా వాళ్ళ పర్సనల్ అకౌంట్స్కి ఎవ్వరు వేయొద్దు, రూపాయి కూడా వేయొద్దు. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ తెలియకపోతే ఎవరైనా కన్సల్టెంట్ మాట్లాడుకుంటే మీరు కాలేజీ మేనేజ్మెంట్ దగ్గరకు వెళ్ళి ఈ కన్సల్టెంటు, మీరు, మేనేజ్మెంట్ ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని రేటు ఫిక్స్ చేసుకోండి ఎదురుగానే చేసుకొని అక్కడే మీరు కాలేజీ మేనేజ్మెంట్ అకౌంట్ నెంబర్కి మాత్రమే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి. అర్థమైంది కదా? సో తెలంగాణ స్టేట్లో ఎన్ఆర్ఐ కేటగిరీ కూడా మీకు ఆన్లైన్ పద్ధతిలో మాత్రమే ఫిక్స్డ్ రేటుకి మాత్రమే జరుగుతుంది. అదే ఏపీ స్టేట్లో ఏమైందంటే అక్కడ 39,50,000 అంటే మ్యాక్సిమం లిమిట్ ఇచ్చారు, కానీ ఈ కాలేజ్కి ఇంత ఫీజు అని గవర్నమెంట్ ఫిక్స్ చేయలేదు. 39,50,000 వరకు మీరు తీసుకోవచ్చు అని చెప్పారు.
ఆ రేట్లో ఆ కాలేజీ వాళ్ళు వాళ్ళకున్నటువంటి స్టేటస్ని బట్టి ఎంత ఫీజు అయినా కలెక్ట్ చేసే అవకాశం ఉండొచ్చు. అయితే మరి ఇది ఎలా తెలుస్తుంది అంటే కేవలము స్టూడెంట్, పేరెంట్ వాళ్ళ యొక్క Aadhaar cards, NEET score card తీసుకొని ఆ కాలేజీ మేనేజ్మెంట్ దగ్గరకు వెళ్ళి కలవాలి. వాళ్ళు మాత్రమే మీకు రేటు ఫిక్స్ చేస్తారు, గుర్తుంచుకోండి. వాళ్ళని మీట్ అయిన తర్వాత మాత్రమే మీరు అక్కడ వాళ్ళతో మాట్లాడుకొని ఆ ఫీజుని డిసైడ్ చేసుకొని వాళ్ళ ద్వారా మాత్రమే ఆన్లైన్ పద్ధతిలో మాత్రమే అప్లికేషన్ పెట్టుకొని మీరు ఏ కాలేజ్లో అయితే జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో ఆ కాలేజెస్తో మాట్లాడుకొని దాని ప్రకారంగా మాత్రమే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని మీ ఫీజుని మేనేజ్మెంట్ వాళ్ళు ఇచ్చేటువంటి అకౌంట్ నెంబర్కి మాత్రమే ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఆంధ్ర తెలంగాణ గురించి నేను క్లియర్గా చెప్తూ ఉన్నాను. సో తెలంగాణలో ఎన్ఆర్ఐ కేటగిరీ కూడా ఆన్లైన్ పద్ధతి మాత్రమే జరుగుతుంది. ఏపీలో మాత్రమే మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడుకొని రేటు ఫిక్స్ చేసుకొని ఆ తర్వాత ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. క్లియర్? సో మీకు ఎవరైనా సీట్స్ ఇప్పిస్తాము అంటే కేవలము మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడిన తర్వాత రేటు ఫిక్స్ అయిన తర్వాత మాత్రమే అప్పుడు వాళ్ళకి కన్సల్టేషన్ ఫీ అయినా ఇవ్వండి. దానికంటే ముందుగా ఎవరు కూడా అనవసరంగా డబ్బులు వృధా చేసుకోవద్దు. క్లియర్? ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ గురించి చెప్తున్నానండి. చాలా మంది కూడా ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నారు. ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ద్వారా పార్టిసిపేట్ చేసే స్టూడెంట్స్ ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ లో కేవలము గవర్నమెంట్ కాలేజెస్ మాత్రమే పార్టిసిపేట్ చేస్తాయి కాబట్టి గవర్నమెంట్ కాలేజెస్ లో మాత్రమే మీరు సీటు అలాట్మెంట్ పొందే అవకాశం ఉంటుంది. అది మెరిట్ బేసిస్ మీద. అలా కాకుండా ఎవరైనా పేమెంట్ సీట్స్ కావాలి అంటే పేమెంట్కి వెళ్ళేటువంటి స్టూడెంట్స్కి DEEMED యూనివర్సిటీస్ కౌన్సిలింగ్ కూడా ఈ ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ద్వారా మాత్రమే జరిగిద్ది. అయితే ఈ ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ద్వారా జరిగే DEEMED యూనివర్సిటీ అడ్మిషన్ ప్రాసెస్లో మొట్టమొదటిగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు 2,05,000 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది ఆన్లైన్ పద్ధతిలో. ఇక్కడ జరిగేటువంటి మోసాల గురించి నేను మీకు ఈరోజు వెరీ క్లియర్గా ఇవ్వాలి అనుకుంటున్నాను ఇన్ఫర్మేషన్. చాలా మంది కన్సల్టెన్సీస్ ఏం చేస్తున్నారు అంటే ముందుగా వాళ్ళు మేము పే చేస్తామండి 2,05,000 రూపాయలు మీరు ఇప్పుడు ఇవ్వద్దు, మా అకౌంట్ నుండి మేము కట్టేసి మేము రిజిస్ట్రేషన్ చేసేస్తాం అని చెప్తూ ఉన్నారు. సో మీరేం చేస్తారు అంటే ఆ రిజిస్ట్రేషన్ అమౌంట్ వాళ్ళు 2 లక్షలు కడతారు కదా అని చెప్పేసి 2 లక్షల అమౌంట్ వాళ్ళు కట్టిన తర్వాత మీరు మీ అకౌంట్ నుండి వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు 2 లక్షల రూపాయలు. ఓకే, అంతటితో ప్రాబ్లం లేదు. కానీ ఈ 2,05,000 రూపాయల్లో మీకు సీటు వచ్చినా రాకపోయినా ఆ 2 కేసెస్లో కూడా ఈ 2 లక్షల రూపాయలు రీఫండ్ అవుతాయి.
ఏ అకౌంట్ నుండి అయితే మీరు రిజిస్ట్రేషన్ టైంలో పే చేశారో, ఏ కార్డు నుండి అయితే పే చేశారో ఆ కార్డుకు మాత్రమే లింక్ అయినటువంటి అకౌంట్ నెంబర్లో ఆ 2 లక్షల అమౌంట్ పడిపోతాయి. మీరేం చేశారు? ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కన్సల్టెన్సీ వాళ్ళు కట్టారు కాబట్టి వాళ్ళు 2 లక్షలు మనకు పెట్టుబడి పెట్టారు అనుకొని మీరు మీ దగ్గర ఉన్న 2 లక్షలు తీసుకువెళ్ళి వాళ్ళకి ఇస్తున్నారు. ఇక్కడ బ్యాలెన్స్ అయిపోతుంది. కానీ ఈ టోటల్ ఇండియాలో ఉన్న కౌన్సిలింగ్ అంతా అయిపోయిన తర్వాత మీరు ఒకవేళ సీటు వచ్చినా రాకపోయినా కూడా ఈ 2 లక్షల రూపాయలు మీ అకౌంట్కి రీఫండ్ చేయబడతాయి. ఖచ్చితంగా ఈ 2 లక్షల రూపాయలు మీకు వస్తాయి. ఈ 2 లక్షల రూపాయలు ఎవరికి వస్తాయి అంటే ఎవరైతే రిజిస్ట్రేషన్ టైంలో పే చేశారో వాళ్ళ అకౌంట్కి మాత్రమే క్రెడిట్ అవుతాయి. అంటే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. మీరిద్దరూ ఇందాక బ్యాలెన్స్ అయిపోయారు, ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకి రీఫండ్ అయినటువంటి 2 లక్షల అమౌంట్ మీకు ఇస్తున్నారా అనేది క్వశ్చన్ మార్కు. ఎంతమంది మీకు రీఫండ్ చేస్తున్నారు అనేది మీరు గమనించాల్సిన విషయం. సో ఎవరైతే రిజిస్ట్రేషన్ టైంలో 2 లక్షలు కడుతూ ఉన్నారో వాళ్ళు మీకు రీఫండ్ ఇచ్చేంత వరకు కూడా మీరు దయచేసి వాళ్ళని వదలవద్దు. నేనైతే ఒకటే సలహా చెప్తానండి, దయచేసి మీకు మీరుగా సొంతగా మీరే మీ అకౌంట్ నుండి 2 లక్షల రూపాయలు పే చేసుకునేలాగా ట్రై చేయండి. లేదా ఒకవేళ మీకు తెలిసిన క్లోజ్డ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళకి ఏదైనా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లిమిట్ ఉంటే అట్లీస్ట్ వాళ్ళ దగ్గర నుండి మీరు కట్టుకోండి. ఆ తర్వాత వాళ్ళకి కూడా 2 లక్షల రూపాయలు వస్తాయి. ఆ వచ్చినప్పుడు వాళ్ళనే ట్రాన్స్ఫర్ చేయమని రిక్వెస్ట్ చేయండి, గట్టిగా చెప్పండి. సో అంతేకాదండి, ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఎవరికి ఎంత అమౌంట్ రీఫండ్ అయ్యింది, ఏ రోజు అయ్యింది, ఏ అకౌంట్కి అయ్యింది అనే డీటెయిల్స్ కూడా ఒక పీడిఎఫ్ పెడతారు. ఆ పీడిఎఫ్ను చూసుకొని మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి టోటల్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత. జనరల్గా DEEMED యూనివర్సిటీస్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క ఫీజే 18 లక్షలు 20 లక్షలు ఉంటుంది కాబట్టి ఈ 2 లక్షల గురించి నెగ్లెక్ట్ చేస్తారు. అంతేకాకుండా వీళ్ళు కన్సల్టెన్సీస్ చెప్పడం కూడా ఏంటంటే, సార్ అది కూడా ఫీజులో కలిసిపోతుందండి, అది మనకి ఇంకా రాదండి అని చెప్తారు. It is very wrong అండి. దయచేసి ప్రతి ఒక్కరూ DEEMED యూనివర్సిటీస్కి అప్లై చేసే ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఇదే. మీరు కట్టేటువంటి అమౌంట్ 2 లక్షల రూపాయలు మీకు మీరుగా కట్టుకోండి, కన్సల్టెన్సీస్కి దయచేసి ఇవ్వద్దు. మీ అకౌంట్ నుండి మీ కార్డ్స్ మాత్రమే యూజ్ చేసి కట్టుకోండి. ఇంకా మనకి ఆగస్టు 14 వరకు టైం ఉంది కాబట్టి మీకు ఒకవేళ బ్యాంక్ అకౌంట్లో కానీ ఆ ఫెసిలిటీ లేకపోతే, 2 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసే లిమిట్ లేకపోతే ఈ రోజు మీరు మీ బ్యాంక్ వెళ్ళి లిమిట్ని పెంచుకోండి. 2 లక్షలకి ట్రాన్స్ఫర్ అయ్యేలాగా లిమిట్ని, డే లిమిట్ని పెంచుకోండి. ఒక మ్యాక్సిమం ఒక 5 lakhs వరకు పెట్టుకోండి, లేదా 10 lakhs వరకు పెట్టుకోండి. అప్పుడు ఈ 2 lakhs single పేమెంట్లు మీరు చేసుకునే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని మీరు పదే పదే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీరు మోసపోవద్దు. చాలా మంది కూడా ఈ 2 లక్షల రూపాయలు మీరు ఊహించండి, ఒక 50 మంది కానీ ఇదే ప్రొసీజర్లో చేస్తే ఏమవుతుందో.
సో మీకు లాస్, అనవసరంగా ఎదుటివాడికి ఎంతో బెనిఫిట్. గుర్తుంచుకోండి, ఫ్రీ మనీ వస్తున్నట్లు వాళ్ళకి. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. ఇవి నాకు తెలిసినటువంటి బిగ్ మిస్టేక్స్ చాలా మంది ఫాలో అవుతున్నారు, అలాగే చాలా మంది మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు ఈ వీడియోని మీకు ఇవ్వటం జరుగుతుంది. సో దయచేసి ఈ విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి అని. అంతేకాకుండా ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, మీరు కౌన్సిలింగ్ లో ఎవరైనా సీట్ ఇప్పిస్తాము అంటే మాత్రం దయచేసి మోసపోవద్దు. ఇంకొక విషయం కూడా చెప్తానండి. పర్టికులర్గా నేను 2023 కౌన్సిలింగ్లో తమిళనాడు రాష్ట్రానికి DEEMED యూనివర్సిటీస్కి నేను వెళ్ళాను మా కజిన్ని జాయిన్ చేయడానికి. ఆ టైంలో నేను గమనించినటువంటి విషయం చిన్న ఎగ్జాంపుల్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఎవరైనా ఒక కన్సల్టెంట్ని మీరు మీట్ అయినప్పుడు మీకు ఫీజు చెప్తారు. అంటే మేము 18 లక్షలకి ఇప్పిస్తాము, లేదా 21 లక్షలకి ఇప్పిస్తాము, లేదా 19 లక్షలకి ఇప్పిస్తాము, లేదా 17 లక్షలు, ఇలా మీకు ఒక ఫిగర్ చెప్తారు. చెప్పినప్పుడు మీరేమనుకుంటారంటే అది నిజమే అనుకుంటారు. నిజమే అనుకొని మీరు సీట్ అలాట్మెంట్ కోసం వెబ్ ఆప్షన్స్ అండ్ చాయిస్ ఫిల్లింగ్లో ఒకే ఒక కాలేజ్ పెట్టుకుంటారు. ఆ కాలేజ్లో సీట్ అలాట్మెంట్ వస్తుంది. ఆ తర్వాత స్టూడెంట్ అలాట్మెంట్ ఆర్డర్ పేరెంట్స్ కలిపి ఆ కాలేజ్ దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ కాలేజ్ వాళ్ళు మేము మీకేమైనా చెప్పామా, మేము చెప్పామా మిమ్మల్ని 18 లక్షలకు జాయిన్ చేసుకుంటామని, లేక 17 లక్షలని, ఇది క్వశ్చన్ చేస్తారు. ఇది నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ నేను ఫేస్ చేసింది, నేను ప్రాక్టికల్గా కంటితో చూసింది చెప్తున్నాను. ఒక కాలేజ్ దగ్గరికి వెళ్ళానండి. కాలేజీ పేరు చెప్పడం అంత భావ్యం కాదు కాబట్టి నేను చెప్పడం లేదు. కానీ తమిళనాడు రాష్ట్రంలో DEEMED యూనివర్సిటీకి నేను వెళ్ళాను. అక్కడ సుమారుగా 100 మంది అలాట్మెంట్ ఆర్డర్స్ తీసుకొని 18 లక్షల రూపాయలు తీసుకొని అక్కడికి వెళ్ళాం మేమందరం కూడా. అక్కడ మేనేజ్మెంట్ కానీ ఈ చెప్పిన కన్సల్టెంట్ కానీ ఒక్కరూ లేరు. అక్కడ 3 రోజులు ఉండి మేము మొత్తం తిరిగి అలాట్మెంట్ క్యాన్సిల్ చేసుకొని జాయిన్ చేయకుండా రిటర్న్ వచ్చేసాము. వాళ్ళు 21 lakhs కడితేనే జాయిన్ చేసుకుంటామని ఖచ్చితంగా చెప్పేశారు కాలేజ్ వాళ్ళు. వచ్చి సెకండ్ రౌండ్లో మరలా వేరే కాలేజీని చూజ్ చేసుకుని అక్కడ జాయిన్ చేయడం జరిగింది. సో దయచేసి కన్సల్టెంట్స్ లేదా ఏజెంట్స్ చెప్పే మోసాలకి మీరు బలవద్దండి. మీరు ఫస్ట్ ఏది చెప్పినా సరే, ఒకవేళ నిజంగా మంచి వాళ్ళు అయ్యి ఉండొచ్చు కూడా కొద్దిమంది, అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే వాళ్ళతో పాటుగా ముందుగా ఆ కాలేజ్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి ఈ కన్సల్టెంట్ మీరు మేనేజ్మెంట్ కూర్చొని నిజమేనా ఈ అమౌంట్ మాకు చెప్పారు, ఇది నిజమేనా అని కన్ఫర్మ్ చేసుకొని మీరు కాలేజ్ మేనేజ్మెంట్ దగ్గర నుండి ఆ ఇన్సూరెన్స్ తీసుకొని మాత్రమే మీరు వచ్చి అలాట్మెంట్ ఆర్డర్ని తీసుకొని వెళ్ళండి. క్లియర్? అంతేకాదండి, ఇంకొక విషయం కూడా చెప్తూ ఉన్నాను. ఒకవేళ మీకు ఏదైనా సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత చేంజ్ చేసుకోవాలి అన్నా సరే, మీరు అక్కడ ఏదైనా అమౌంట్ కానీ పే చేస్తే అవి తిరిగి ఇస్తారో లేదో మీరు ఒకసారి కనుక్కొని దాన్ని బట్టి నెక్స్ట్ ప్రాసెస్కి కంటిన్యూ అవ్వండి. క్లియర్? అంతేకాదు, ఆల్ ఇండియా కోటా ద్వారా పార్టిసిపేట్ చేసే రిమైనింగ్ స్టూడెంట్స్ కూడా DEEMED యూనివర్సిటీసే కాకుండా మిగతా కాలేజెస్లో కూడా పార్టిసిపేట్ చేసే స్టూడెంట్స్ ఓసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ స్టూడెంట్స్కి 11,000 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఈ 11,000 రూపాయల్లో కూడా కేవలము 1,000 రూపాయలు మాత్రమే రిజిస్ట్రేషన్ ఫీ. రిమైనింగ్ 10,000 రూపాయలు కూడా మీకు రీఫండ్ చేయబడతాయి. సో మీరు మీ అకౌంట్ నుండి మాత్రమే పే చేయడానికి ట్రై చేయండి. ఎవరికి కూడా ఈ ట్రాన్సాక్షన్స్ ఇవ్వద్దు. మరలా ఈ అమౌంట్ మీకు రీఫండ్ చేసినప్పుడు వాళ్ళ అకౌంట్లోకి మాత్రమే వెళతాయి, గుర్తుంచుకోండి. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5,500 రూపాయలు అవుతుంది. క్లియర్? ఇంకొక విషయం ఏంటి అంటే సిఎంసి వెల్లూరు గురించి కూడా నేను ఈ రోజు ఈ వీడియోలో ప్రస్తావించాలి అనుకుంటున్నాను. సిఎంసి వెల్లూరుకి అప్లై చేసుకునే వాళ్ళు తమిళనాడు మెడికల్ కౌన్సిలింగ్ ద్వారా మేనేజ్మెంట్ కోటాలో మాత్రమే మీరు అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సెల్ఫ్ ఫైనాన్సింగ్ కాలేజ్ అంటారు సిఎంసి వెల్లూరు కాలేజ్ని. కాబట్టి ఆ కాలేజ్ యొక్క admission process management quota counselling ద్వారా జరుగుతుంది కాబట్టి అప్లికేషన్ మేనేజ్మెంట్ కోటాలో పెట్టుకుంటారు. అంతేగాని అక్కడ మీకు మేనేజ్మెంట్ కోటా సీట్లు కానీ ఎన్ఆర్ఐ కేటగిరీ సీట్స్ కానీ ఏమీ ఉండవు, గుర్తుంచుకోండి. అవి కేవలము ప్యూర్ కన్వీనర్ కోటా సీటు ఎలాగో అదే మాదిరిగా మీకు సీట్ అలాట్మెంట్ ఇస్తారు. చాలా మంది ఇక్కడ కూడా మీకు మోసాలు జరుగుతూ ఉంటాయండి. మీకెందుకు, మాకు బిషప్స్ తెలుసు, మాకు పాస్టర్స్ తెలుసు, లేదా మాకు మంచి గట్టి ఏజెంట్ ఉన్నారు, వాళ్ళు ఏది చెబితే అదేనండి ఆ కాలేజీ వాళ్ళు మాట వింటారు. మీరు 9 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ఇవ్వండి. సిఎంసి వెల్లూరు అంటే ఆల్మోస్ట్ ఎయిమ్స్ ఢిల్లీతో సమానం, మీకు అలాంటి కాలేజీలో సీట్ ఇప్పిస్తామని చెప్తున్నాము, మీరు మమ్మల్ని నమ్మండి అని కానీ మీకు నమ్మకం కలిగిస్తే దయచేసి మీరు నమ్మొద్దు, దయచేసి మీరు నమ్మవద్దు, అది అవాస్తవం. కేవలము అది ఫ్రీ సీటు త్రూ ఆన్లైన్ పద్ధతిలో మాత్రమే జరిగిద్ది. 50% సీట్లు తమిళనాడు స్టేట్కి ఇచ్చేశారు. కేవలం 50% సీట్లు మాత్రమే బయట రాష్ట్రాల వాళ్ళకి సంబంధించిన సీట్లు. ఆ 50%లో కూడా స్టాఫ్ పిల్లలకి కొన్ని సీట్లు ఉంటాయి. 2 సీట్లు మాత్రమే ఓపెన్ కేటగిరీలో అన్ని కులాల వాళ్ళు, అన్ని క్యాస్ట్ల వాళ్ళు, అంటే అన్ని కేటగిరీస్ వాళ్ళు పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. కేవలము రెండే రెండు సీట్లు ఇండియా మొత్తానికి వాళ్ళు ఇచ్చింది. మిగతా సీట్లలో 38 సీట్లు ఎవరైతే చర్చెస్ ద్వారా స్పాన్సరింగ్ చేయబడతారో వాళ్ళకి ఇస్తారు. రిమైనింగ్ సీట్స్ ఆ కాలేజ్లో పనిచేసేటువంటి స్టాఫ్ యొక్క పిల్లలకి ఇస్తారు. ఇది ప్రొసీజర్, గుర్తుంచుకోండి. ఎవ్వరు కూడా మీకు ఇప్పించలేరు. ఇది మాత్రం 100%. మీరు కావాలంటే ఇన్స్ట్రక్షన్స్ చదువుకోండి, లేదా కాలేజీకి వెళ్ళి కనుక్కోండి. ఎక్కడైనా ఇలాంటి ప్రొసీజర్ ఎక్కడా కూడా లేదు. వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ లో క్లియర్ గా చెప్తూ ఉంటారు, మీరు ఏ ఏజెంట్స్ ని కూడా నమ్మవద్దు అని. అవి చదివితే మీకు ఈ పాయింట్స్ అన్ని అర్థమవుతాయి. సో దయచేసి ఈ విషయాలన్నీ కూడా గుర్తుంచుకోండి. మీరు ఏ రాష్ట్రంలో అప్లై చేసుకుంటున్నారు అనేది కాదండి, ఎంత జాగ్రత్తగా అప్లై చేసుకుంటున్నారు, మోసపోకుండా ఎలా చేసుకుంటున్నారు అనేది మాత్రమే ఇంపార్టెంట్. అన్నీ కూడా కేరళ అయినా, కర్ణాటక అయినా, తమిళనాడు అయినా, ఆంధ్ర, తెలంగాణ, ఆల్ ఇండియా కోట, ప్రతిదీ ఆన్లైన్ పద్ధతిలో మాత్రమే జరిగే ప్రక్రియ ఇది. కేవలము ఆన్లైన్ మాత్రమే మన కళ్ళెదురుగా స్క్రీన్ చూసుకుంటూ చేసుకునే పని. సో దయచేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, మోసపోవద్దు అని మీ అందరినీ కూడా హెచ్చరిస్తూ, అలాగే టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. మీకు ఈ కౌన్సిలింగ్కి సంబంధించిన ఎటువంటి గైడెన్స్ కావాలి అన్నా, లేటెస్ట్ అప్డేట్స్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో ఇచ్చే ఒకే ఒక పాయింట్ లేదా ఒక సింగిల్ టెక్స్ట్ ఆన్సర్ నేను ఇవ్వలేను కాబట్టి, ఇంత అనాలిసిస్ ఉంటుంది కాబట్టి టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటే నేను మీకు ఎంతవరకైనా సరే నేను హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. సో దయచేసి అక్కడ మీరు జాయిన్ అవ్వండి. ఈ వీడియో క్రింద లింక్ నేను పెడుతూ ఉన్నాను డిస్క్రిప్షన్ బాక్స్లో. ఆ లింక్ని క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు డౌట్స్ క్లారిఫికేషన్, అలాగే కంప్లీట్ కౌన్సిలింగ్ ప్రాసెస్కి సంబంధించిన గైడెన్స్, అప్డేట్స్ గురించి ఆ గ్రూప్లో డిస్కస్ చేస్తూ ఉంటాము. ఎవ్రీ మినిట్ కూడా మీకు అక్కడ ప్రాసెసింగ్ జరుగుతూ ఉంటుంది కాబట్టి దయచేసి అక్కడ పార్టిసిపేట్ చేసి మీరు మీ కౌన్సిలింగ్లో ఎటువంటి నష్టం కూడా జరగకుండా మీరు జాగ్రత్తగా సేఫ్గా ఉండాలి అని మీ అందరినీ కూడా విష్ చేస్తూ, రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. Thank you.